హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో టమాటా రొట్టి పచ్చడి చూపించబోతున్నాను. సమ్మర్ వస్తే చాలు అసలు ఏం తినాలనిపించదు కదా, వెరైటీ వెరైటీగా ఏమన్నా తినాలనిపిస్తుంది కదా. అలా అయితే ఒక్కసారి ఇలా టమాటా రోటి పచ్చడిని చేసుకొని తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా ఇలా రెడ్గా ఉన్న టమాటాలను తీసుకోవాలి. తీసుకొని మంచిగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకొని ఒక్క టమాటాలో 4 పీసెస్ లాగా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరు, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో కలుపుకొని తింటే మాత్రం అబ్బబ్బా అదిరిపోతుందండి. ముందుగా ఇలా అన్ని టమాటాలను ఇలా కట్ చేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక 10 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఒక 10-12 పచ్చిమిర్చిని ఇలా విరుచుకొని వేసుకోవాలండి. ఒక్కొక్కటి అలాగ వేస్తే చిత్తుతాయి బయటికి. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. ఎక్కువ కారం తింటే ఎక్కువగా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసి ఒక 5 మినిట్స్ గ్యాప్ పెట్టి ఫ్రై చేసుకుంటే ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టిన టమాటాలను వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకొని ఆయిల్లో కలిసే వరకు మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా ఆయిల్లో కలిసే వరకు కలిపేసుకోవాలి. కలిపేసుకొని కాడలతో సహా కొత్తిమీరను వేసుకోండి. గుప్పెడు కొత్తిమీరను వేసుకున్నారనుకోండి టేస్ట్ బాగుంటుంది. మిక్సీ పట్టేటప్పుడు కాకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడే వేసుకున్నారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని తొందరగా ఫ్రై అవ్వడానికి ఒక 2 స్పూన్స్ సాల్ట్ని వేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఇలా ఒక 70% కుక్ అయిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్లో కలిసే వరకు మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని లో ఫ్లేమ్లో క్యాప్ పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేయాలండి.
ఇంకా 10 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి మంచిగా ఫ్రై అయినాయి. టమాటా పైన పొట్టు ఉంటుంది కదండి, అది ఇట్లా కలుపుతుంటే విడిపోతుంది చూడండి. ఇలా అయితే టమాటా చట్నీకి పచ్చిమిర్చి అలాగే టమాటాలు మంచిగా ఫ్రై అయినట్టు. ఇంకా ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. అవి చల్లారేలోపు మరొక ప్యాన్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. అలాగే కొన్ని మెంతులు, కొన్ని వేసుకోండి మెంతులు, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. అలాగే 1 స్పూను జీలకర్రను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకునేటప్పుడు పల్లీల పైన ఇలా కలర్ వచ్చి అన్నీ ఫ్రై అయినాయని ఇట్లా కలర్ తెలుస్తుంది కదండి. ఈ టైంలో ఒక 2 స్పూన్స్ నువ్వులు వేసుకోండి. నువ్వులు ఫస్టే వేస్తే నువ్వులు మాడిపోతాయి, అందుకే ఒక 70% అన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ పల్లీలు నువ్వులను అన్నీ వేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకొని మనం చల్లారి పెట్టుకున్నాం కదా టమాటా పచ్చిమిర్చిని, అవి కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోండి. మీ దగ్గర రోల్ ఉంటే రోట్లో చేసుకోవచ్చు, నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను మిక్సీ జార్లో చేశాను. సేమ్ ప్రాసెస్ రోట్లో చేసుకోండి, సేమ్ టేస్ట్ వస్తుంది. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే పోపు పెట్టుకునేవి ఎండుమిరపకాయలు నల్లబడాలండి, నల్లబడితేనే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే హాఫ్ స్పూను పసుపు, మనం టమాటాలో ఫ్రై చేసేటప్పుడు కూడా వేసుకున్నాం కదండి, పోపులో కూడా వేసుకోవాలి, మంచి కలర్ వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా చట్నీలో వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన టమాటా రోటి పచ్చడి రెడీ. ఇడ్లీలోకి, రైస్లోకి, చపాతీలోకి అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి చేసుకొని తిని మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Follow for more videos. Bye అండి.